నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు మీకోసం.
कुछ खो के कुछ पा जाने के दिन है, रातों को जग कर सोने के दिन है। तेरी मेरी मुरादों के दिन है, रातों को जग कर सोने के दिन है।
Telangana లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. పడిపోతున్నాయి. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు సైతం క్రమంగా పడిపోతున్నాయి. రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్లోని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఉదయం 10 గంటల వరకు చాలా ప్రాంతాల్లో పొగమంచు కప్పేస్తోంది. పొగమంచు కారణంగా రహదారులపై వెళ్లే వాహనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో గరిష్టంగా గంటకు 11 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని అధికారులు తెలిపారు. ఆదిలాబాద్, మెదక్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ రెండు జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 10 డిగ్రీలకు పడిపోతున్నాయి. ఇక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనూ చలి పులి పంజా విసురుతోంది. కొన్ని ఏరియాల్లో 15 డిగ్రీలకు దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నేడు పగటిపూట ఉష్ణోగ్రత గరిష్టంగా 29 డిగ్రీల సెల్సియస్ ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాత్రివేళ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు.
कुछ खो के कुछ पा जाने के दिन है, रातों को जग कर सोने के दिन है। तेरी मेरी मुरादों के दिन है, रातों को जग कर सोने के दिन है।